అందరికీ నమస్కారం అండి. రేపే శివరాత్రి. శివరాత్రి హిందువులు జరుపుకునే పండుగలలో చాలా ముఖ్యమైనది. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివుడిని అభిషేకం చేసి జాగరణ గనక చేసినట్లయితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది అని చెప్తారు. శివరాత్రి రోజు పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయాలి, శివుడిని ఎలా పూజిస్తే జన్మజన్మల పుణ్యఫలితం లభిస్తుంది మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. శివరాత్రి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి, తలస్నానము అంటే కుంకుడుకాయలతో షాంపూతో రుద్దుకోవటం కాదు, కేవలము నీళ్లు మాత్రమే తల మీద నుంచి పోసుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత దేవుడి గది శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో Siva puja చేసుకోవాలి. శివరాత్రి రోజు ఇంట్లో పూజ కనుక చేసుకున్నట్లయితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని శివపురాణంలో చెప్పబడింది. ఇంట్లో పూజ చేసేటప్పుడు మట్టితో చిన్న శివలింగాన్ని చేసుకొని పూజాగదిలో ప్రతిష్ఠించి శివుని యొక్క రూపంగా భావిస్తూ మట్టి శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. శివరాత్రి రోజు మట్టి శివలింగానికి అభిషేకం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శివరాత్రి రోజు మట్టి శివలింగాన్ని అభిషేకం చేసుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయము దానిని ఒక బకెట్ నీళ్లలో వేసేయాలి. నీళ్లు మొత్తము మట్టి మొత్తము కరిగిపోయిన తర్వాత ఆ నీటిని చెట్లకు పోసుకోవాలి. అంతేగాని శివలింగాన్ని ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. లేదా దగ్గరలో ఏదైనా నది గనక ఉన్నట్లయితే నదిలో నిమజ్జనం చేయొచ్చు. శివరాత్రి రోజు శివపూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఈ పంచాక్షరి మంత్రము చాలా శక్తివంతమైనది. శివరాత్రి రోజు ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే శివానుగ్రహము తప్పకుండా లభిస్తుంది. శివలింగానికి పూజ చేసేటప్పుడు శివుడికి ఇష్టమైన మారేడు దళాలని తప్పకుండా సమర్పించాలి. శివుడికి వెలగపండు అంటే చాలా ఇష్టము. శివరాత్రి రోజు శివుడిని బిల్వదళాలతో పూజ చేసి వెలగపండును నైవేద్యంగా పెట్టినట్లయితే శివానుగ్రహము తప్పకుండా లభించి మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. శివరాత్రి రోజు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత దగ్గరలో ఉన్న శివాలయానికి తప్పకుండా వెళ్ళాలి. శివాలయములో శివుడికి ప్రదక్షిణాలు చేసేటప్పుడు మామూలు దేవాలయాల్లో చేసినట్లు ప్రదక్షిణాలు చేయకూడదు. చండీ ప్రదక్షిణ చేయాలి. శివాలయంలో శివుని ఎదురుగా నంది ఉంటుంది. నంది కొమ్ముల మధ్య నుంచి శివదర్శనం చేసుకోవాలి. శివాలయంలో శివలింగానికి పాలతో అభిషేకం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శివరాత్రి రోజు శివాలయంలో శివలింగానికి పాలతో గనక అభిషేకం చేసినట్లయితే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే శివలింగాన్ని అభిషేకం చేసేటప్పుడు ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలి. గేదె పాలతో అస్సలు అభిషేకం చేయకూడదు.
అలాగే కొంతమంది ప్యాకెట్లో ఉన్న పాలను అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. అయితే శివలింగం మీద పాలను ప్యాకెట్తో అలాగే పోయకూడదు. ఏదైనా గ్లాసులో తీసుకొని అప్పుడు శివలింగం మీద పోయాలి. శివలింగానికి పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమలు సమర్పించకూడదు. చందనాన్ని, విభూదిని సమర్పించాలి. శివుడికి చాలా ఇష్టమైన వాటిలో విభూది ఒకటి. మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా నుదుట విభూది ధరించాలి. ఈరోజు ఎవరైతే విభూది ధరిస్తారో అలాంటి వారికి జన్మజన్మల దరిద్రము తొలగిపోతుంది. పరమేశ్వరుని వాహనము నందీశ్వరుడు. శివాలయంలోకి అడిగిపెట్టగానే శివునికి ఎదురుగా నంది ఉంటాడు. నంది చెవిలో మన కోరికలు చెప్పుకున్నట్లయితే అవి నేరుగా శివుడికి చేరుకుంటాయి. కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. శివుడికి ఇష్టమైన పువ్వులతో శివరాత్రి రోజు పూజ చేసినట్లయితే అదృష్టం వరిస్తుంది. శివుడికి ఇష్టమైనవి జిల్లేడు పూలు. జిల్లేడు పూలతో పూజ చేసినట్లయితే నెల రోజుల్లోనే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. గన్నేరు పూలతో శివలింగాన్ని పూజిస్తే ఆవును దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మహాశివరాత్రి రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకాలు చేసుకోవాలి. ఈ రోజు కనుక అభిషేకం చేసినట్లయితే జన్మ ధన్యమైపోతుంది. తెలుపు రంగు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టము. కాబట్టి శివరాత్రి రోజు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజు ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోవాలి. అప్పుడు ఇంట్లో ఉన్న నరదృష్టంతా తొలగిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎవరితో మాట్లాడటం కానీ, వేరే ఊహలు మనసులోకి రానివ్వటం కానీ చేయకూడదు. మనసులో శివనామస్మరణ చేస్తూ శివలింగానికి అభిషేకం చేయాలి. అప్పుడే మీరు అభిషేకం చేసినంత పుణ్యం, అప్పుడే మీరు అభిషేకం చేసిన పుణ్యం లభిస్తుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు స్త్రీలు శివలింగాన్ని తాకకూడదు. శరీరం నుంచి వచ్చే చెమట, తల వెంట్రుకలు శివలింగం మీద పడకుండా చూసుకోవాలి. ఈ రోజున చిన్న చీమకు కూడా హాని పెట్టిన శివరాత్రి రోజు చిన్న చీమకు కూడా హాని తలబెట్టకూడదు. అలా గనక హాని తలబెట్టినట్లయితే శివుడి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. శివరాత్రి రోజు చెడు మాటలు మాట్లాడకూడదు. ఎవరిపైనా కోపం చూపించకూడదు. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఆవునేతితో దీపారాధన చేయాలి. శివాలయంలో ధ్వజస్తంభం కింద ఆవునేతితో దీపారాధన చేసినట్లయితే జన్మజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు. శివరాత్రి రోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు నారికేళ దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజు నారికేళ దీపాన్ని వెలిగించినట్లయితే శివానుగ్రహం తొందరగా లభిస్తుంది. శివరాత్రి రోజు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో కొంచెం గంధం వేసుకొని స్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
శివరాత్రి రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఉల్లి, వెల్లుల్లి మొదలైన ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. శివరాత్రి రోజు మద్యము, మాంసము ముట్టుకోకూడదు. శివరాత్రి రోజు జాగరణ చేసేటప్పుడు శివనామస్మరణ చేస్తూ, శివుడి పాటలు వింటూ, శివుడి యొక్క కథలు చదువుకుంటూ, శివపురాణము వింటూ ఇలా శివనామస్మరణతోనే జాగరణ చేయాలి. అంతేకాని ఏదైనా సినిమాలు చూడడము ఇలాంటి పనులు చేస్తూ అంతేకాని వేరే సాంఘికమైన సినిమాలు పెట్టుకొని జాగరణ చేస్తే జాగరణ చేసిన ఫలితం లభించదు. శివరాత్రి రోజు శివాలయానికి వెళ్ళేటప్పుడు పురుషులు శరీరం పైన చొక్కా లేకుండా కండువా కప్పుకొని గర్భగుడిలోకి ప్రవేశించాలి. శివునికి బిల్వదళాలు సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎవరైతే శివునికి బిల్వపత్రాలు సమర్పిస్తారో వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఎరుపు రంగు పుష్పాలతో శివుడిని ఎప్పుడూ పూజించకూడదు. శివపూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పండ్లు, పాలు వంటి సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. మహాశివరాత్రి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. శివరాత్రి రోజు పేదలకు దాన ధర్మాలు చేసినట్లయితే చాలా మంచి ఫలితం వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శివరాత్రి రోజు శివపూజ చేసినట్లయితే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.